అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం ముంబై ఘటనపై. సార్ నమస్కారం.
నమస్తే అమ్మ.
మనం చూస్తున్నాం నిన్న మొన్న అండ్ ఈరోజు మూడు రోజులు బట్టి ముంబై ఘటన, సినీ తార ఘటనపై అనేక వీడియోస్ బయటకు వస్తున్నాయి. అండ్ అలాగే ఈరోజు ఆవిడ ఒక మీడియాతో మాట్లాడుతూ బోరున ఏడ్చింది. వైసీపీ నేతలు చేసిన దారుణాలను బయటపెట్టింది. తనని తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఎంతో ఇబ్బందికి గురి చేశారంటూ భావోద్వేగానికి లోనైంది. దీనిపై మీరేమంటారు?
ఇది చాలా దురదృష్టమైన సంఘటన అమ్మ. ఈ దేశంలో స్త్రీలని ఆరాధించేటటువంటి ఈ దేశంలో ఇటువంటి దురదృష్టకరణ సంఘటనకి రాజకీయ నాయకులు, తర్వాత పోలీస్ పెద్దలు నాలుగు సింహాల టోపీ నెత్తి మీద పెట్టుకొని దాని మీద సత్యమేవ జయతే అని ధర్మాన్ని కాపాడతామని చెప్పి రక్షక భటులే భక్షక భటులై ఒక కుటుంబం మీద పడి, ఒక మోక గుంపులాగా పడి ఆ అమ్మాయి జీవితంతో, ఆ అమ్మాయి కుటుంబం జీవితంతో చెలగాటమాడేటటువంటి రైట్ ఎవ్వడికీ లేదు. ఈ దేశంలో ఇవాళ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఉన్నారు. ఆమె ఒక మహిళ. అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని ఒకటి ఉంటుంది. అది ఎక్కడ ఉందో కూడా అగ్గుపట్టడం లేదు. తక్షణం ఈ కేసుని మన రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినటువంటి ద్రౌపది ముర్ము గారు ఈ కేసును సుమోటోగా తీసుకొని దీని వెనక ఎవడెవడ ఉన్నాడో ఆ కుక్కలందరినీ పారయ్యాల. ఈ మోక కుక్కలు ఒక ఆడపిల్ల మీద పడి ఒక సెటిల్మెంట్ చేయటానికి ఉన్నారా? వీళ్ళు దేశాన్ని రక్షించాలా, పౌరులకి రక్షించాలా? పౌర సమాజాన్ని కాపాడేది పోయి రాజకీయ నాయకుల పెంపుడు కుక్కల్లాగా తయారై ఈ విధంగా వీళ్ళు పోలీసులా ఉన్మాదులా? వాళ్ళకు భార్యలు లేరా, బిడ్డలు లేరా? అంటే కాకి చొక్కా ఉంటే మీరు ఏమి చేసినా సహించాలా? అంటే కాంతిరాణా టాటాకి భార్యలు లేరా, పిల్లలు లేరమ్మా? విశాల్ గున్యాకి భార్య లేరా, పిల్లలు లేరా? అక్కడికి పోయిన పత్తి ఎదవకి పిల్లలు లేరా, పిల్లలు లేరా? ఒక ముఖ్యమంత్రి కోసం, ఒక పారిశ్రామికవేత్త కోసం స్పెషల్ పోయిట్లు వేసుకొని ముంబై పోయి వాళ్ళని ఈటీఏ ఈటీపీఎస్ గెస్ట్ హౌస్లో పెట్టి చిత్రహింసలు పెట్టి ఆ అమ్మాయి జీవితంతో ఆడుకోవటమే కాక ఇది సిగ్గుమాలిన చర్య అంటున్నానమ్మా. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దృష్టి సారించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్, మహిళా హోమ్ మినిస్టర్ అనితా గారు ఉన్నారు. ఆమెకు కూడా ఇటువంటి కష్ట నష్టాల గురించి పూర్తిగా తెలుసు. రాష్ట్ర డీజీపీ గారు ఆ పిచ్చి కుక్కల బట్ట బెంజి సర్కిల్ అటు ఇటు ఊరేగించి కాల్చి పారేయాలి, ఎన్కౌంటర్ పా చేసేయాల. అంటే మీరు పోలీస్ చొక్కా ఒంటి మీద ఉంటే ఏదైనా చేస్తారా? చట్టం లేదా? ఈ దేశంలో న్యాయం లేదా? అంటే జగన్మోహన్ రెడ్డి కోసం ఏదైనా చేస్తారా? అంటే జగన్మోహన్ రెడ్డికి కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదమ్మా, ఏ అవుపాళ్ళ? అంటే జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెళ్ళే రోడ్డు మీద వదిలేశాడు. అందువల్ల నేనంటుండేది ఏంటంటే ఆ పోలీస్ శాఖలో ఉన్న కాంతిరాణా టాటాకి, విశాల్ గున్నీకి ఆ ఆపరేషన్లో ఎవడెవడైతే పాల్గొన్నారో, ఆ పని చేయమని చెప్పిన ఎదవలు ఎవరున్నారో వాళ్ళందరినీ మా ఇప్పుడు ఆడిగిపోయినాయమ్మా మహిళా కమిషన్ సంఘటన. ఒక చిన్న సంఘటన జరిగితే సోషల్ మీడియాలో వీడియో పెడితే పిచ్చి కుక్కలు ఎంటాడినట్టు ఎంటాడి తెలుగుదేశం కార్యకర్తల్ని సిఐడి పోలీసులు ఎంటాడి కొట్టిన రోజులు ఉంటాయి కదా. ఈరోజు ఇదే ఆడపిల్లల్ని వైసీపీ నాయకులు ఒక పారిశ్రామికవేత్త ప్రాపగండం కోసం తీసుకొని పెట్టి చిత్రహింసలు పెడితే ముంబైలో కేసుకి బెజవాడలో సెటిల్మెంట్ చేశారంటే మహిళా కమిషన్ చైర్పర్సన్ సుమోటోగా తీసుకొని విచారాల్సిన కేసు. నేషనల్ మహిళా కమిషన్ ఉంటుంది. భారత రాష్ట్రపతి ఈ దేశానికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉంది ఒక మహిళ, ఎస్టీ మహిళ. ఆమెకి తెలియదా? ఎందరికి తెలియదా? ఎందుకు చూస్తా ఊరుకున్నారు? కాబట్టి తక్షణం స్పందించి పెద్ద ఆయన అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పిచ్చి కుక్కల ఒంటి మీద కాకి యూనిఫామ్ తీసేసి ఊరేగింపజేసి చేసి పారేయాల. ఎవరైతే పోలీసులు వ్యక్తులు కాంతిరాణా టాటా, విశాల్ గున్ని ఎవడెవడైతే ఈ ఆపరేషన్లో పాల్గొన్నారో, ఈ ఆపరేషన్ చేయమని చెప్పినటువంటి ఎదవ ఎవడైతే ఉన్నాడో వాడిని కూడా స్త్రీమూర్తులు ఉన్నారు, జనాభాలో సగం ఉన్నటువంటి ఆడవాళ్ళు పోవాలమ్మా, వాళ్ళ ఇళ్ల మీదకు పోయి లాక్కొని రావాలా వాడిని. ఏమవుద్దమ్మా పోతే ఆడవాళ్ళందరూ పోయి వాళ్ళ ఇళ్ల మీదకు పోతే ఏమవుద్ది వాడికి కూడా తెలియాల, వాడికి పెళ్ళాం బిడ్డలు ఉంటారు కదా పోలీసుడికి, ఎవరికి ముద్దమ్మా. అందువల్ల ఇది క్షమించరాని నేరము. నేషనల్ యో నేషనల్ మహిళా కమిషన్, రాష్ట్రంలో ఉన్న మహిళా కమిషన్, రాష్ట్రపతి దౌతి ద్రౌపది ముర్ము గారు వీళ్ళందరూ ఎంటర్ అయ్యి వీళ్ళ పిచ్చి కుక్కలు కాల్చినట్టు కాల్చి చంపాలమ్మా.
అండ్ అలాగే మేము చంద్రబాబు నాయుడు గారిని వదలలేదు, మీరెంత అని చెప్పేసి వాళ్ళని బెదిరించారని చెప్పేసి ఆమె మీడియాలో చెప్పింది.
అంటే ఇవన్నీ కూడా వాళ్ళు కలల ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు. ఏదో మనకి పురాణ కాలం నుంచి రాజుల కాలం నుంచి ఉండేదే కాబట్టి ఒక ప్రేమ తాజ్మహల్ ప్రేమకు గుర్తుగా ఉంటుంది, ఒక చాలా ఉన్నాయి. వీటన్నిటినీ అంటే నేను అంటుండేది ఏంటంటే, సరే చట్టబద్ధంగా బంద్రా కుర్లా పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఒక పారిశ్రామికవేత్త మీద అత్యాచారం కేసు పెట్టారు. వాళ్ళు తీసుకోకపోతే పోలీసు వాళ్ళు కోర్టు ద్వారా కేసు నమోదు చేపించారు. కాబట్టి ఆ కేసుకి ఏదన్నా ఉంటే విచారణ ఎదుర్కొని సమాధానం చెప్పాలకి కేసు కేసు కౌంటర్ కేసు మనకు అనుకూలమైన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఆంధ్రప్రదేశ్ పరిపాలిస్తున్న జగనాసురుడు మనకు అనుకూలంగా ఉండు. కాబట్టి ఆ జగనాసురుడు దగ్గరకు పోతే మనకి ఈ కేసు నుంచి బయటపడవచ్చు, వాళ్ళని ఏం చేసినా పట్టించుకోవాళ్ళు ఉండరు. అందువల్ల ఒక పారిశ్రామికవేత్త బిడ్డను కాపాడటం కోసం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ఇటువంటి పని చేయమటం సిగ్గుమాలిన చర్య. కాబట్టి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము తక్షణము ఆ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ఇంకా ఉపేక్షించకూడదు, కేసు సుమోటోగా తీసుకోవాలా. ఆ ఆపరేషన్ ఎక్కడెక్కడ చేసిందంతా సీసీ కెమెరాల్లో రికార్డ్ అయి ఉంటుంది. పట్టుకొని నాలుగు వాంచితే కాంతిరాణా టాటాని విశాల్ గున్నిని యూనిఫామ్ ఇప్పి నాలుగు పెరిగితే నిజాలు కక్కుకుంటా వస్తాయి. ఈ ఆపరేషన్ చేయమని ఎవరెవరు చెప్పారు మీకు అని చెప్పి ఇది పోలీసు వాళ్ళు కాకి ఖద్దర్ రెండు ఏకమై ఆ అమ్మాయికి అన్యాయం చేశారు. ఈ మధ్య ప్రింట్ మీడియాలో కానీ నేషనల్ మీడియాలో, ఇది డిసెంబర్లోనే వచ్చింది జాతీయ మీడియాలో, మన తెలుగు శాటిలైట్ ఛానల్ కూడా హృదయ విదారకమైనటువంటి సంఘటనలు. తర్వాత ఈ యువజన శ్రామిక రైతు పార్టీ ఏ ఇది కామాంధుల పార్టీగా మారిపోయింది. కాబట్టి ఈ పిచ్చి కుక్కల్ని మదం పట్టిన చిత్తకార్తి కుక్కల్లాగా తయారైనటువంటి ఈ గ్యాంగ్ని ఉపేక్షించకూడదు. ఉత్తరప్రదేశ్లో యోగి ఫార్ములా అప్లై చేయాల్సిందే. ఈడు పోలీసుడైతేనేమి ఇంకొకడైతేనే చేసి పారేయాలా. కాంతిరాణా టాటాకి విశాల్ గున్నీకి ఆ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ఐదు మంది ఆఫీసర్లకు భూమి మీద బతికే అర్హత లేదు. వాడికి కూడా పెళ్ళాం బిడ్డలు ఉండరు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ పని చేయమని చెప్పాడు. కాబట్టి దీని మీద సుమోటోగా భారతదేశం సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం సుమోటోగా కేసు సేకరించాలా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లోకి ఇది లింక్ ఉంది కాబట్టి సుమోటోగా కేసు ఆంధ్రప్రదేశ్లో తీస్తే నీ నిజాలు బయట పెట్టాలా. వాళ్ళని జైల్లో పెట్టి మేపటం కాదు, కాల్చి పారేయాల. తెలంగాణలో ఒక ఆడపిల్లకి అన్యాయం చేస్తే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎన్కౌంటర్ చేసి పాడేసింది. కాబట్టి ఇలా ఎన్కౌంటర్ చేయట చేయటానికి అన్నిటికీ ఉన్నాయి కాబట్టి ఎవరికి ముద్దమ్మా. అందువల్ల ఏంటంటే బ్యూరోక్రాట్లు, రాజకీయ నాయకులు, పారిశ్రామిక మత్తలకు కాదు కదా దేశం అంటే. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు గారు. సామాన్యుల మీద పడి పిచ్చి కుక్క చిత్తకార్తి పిచ్చి కుక్కల్లాగా ఇరుచుకు పట్టుకుని ఈ కుక్కల్ని పరిపోయాలనేదే నా యొక్క నినాదం అమ్మ. ఎవడు ఏమనుకున్నా వాళ్ళకు భూమి మీద బతికే అర్హత లేదు. ఆ చిత్తకార్తి కుక్కలు అంటుండా, ఆ కుక్కల్ని పారేయమని చెప్పి ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.
అండ్ అలాగే సార్, వైసీపీ పార్టీలో మహిళా నేతలు ఉన్నారు. ఇప్పటికొచ్చి ఒక్క మహిళా నేత కూడా ఈ కేసుపై ఎటువంటి స్పందన లేదు. వాళ్ళు ఎలా స్పందిస్తే బాగుంటుందంటారు?
ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరైనా ఒకటేనమ్మా. ఎంత దుర్మార్గురాలంటే వాసిరెడ్డి పద్మ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఉంటే ఆమె ఒక భారతీయ రెడ్డికే మహిళా కమిషన్ చైర్పర్సన్ లాగా పనిచేసింది కానీ ఆంధ్రప్రదేశ్ మహిళలకు చేయలే. లేస్తే భారతీయ రెడ్డికి ఏదన్నా సోషల్ మీడియాలో పోస్ట్ వస్తే వచ్చేది ఆమె, తగుదునమ్మా అంట. కానీ వాసిరెడ్డి పద్మ గారు మహిళా కమిషన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎంతమందిని ఇబ్బంది పెట్టిందో అందరికీ తెలుసు. తర్వాత ఇప్పుడు ఇంకొక ఆమె ఉంది, చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఒక ఆమె, ఇప్పుడు అవుపాళ్ళ వచ్చి మాట్లాడొచ్చుగా, మీడియాలో ఖండించొచ్చుగా, తప్పైతే ఏడికి పోయింది ఆమె? ఒక రెడ్డి గారింటి ఆడపొడిచే, ఆమె కూడా ఒక రెడ్డి గారింటి ఆడపొడిచే, ఆమె పేరు ఎందుకు నా నోటితో ఉచ్చరించడం? అందువల్ల ఆమెకు అవుపాళ్ళ. అందువల్ల ఏంటంటే ఎక్కడైతే స్త్రీలని గౌరవించబడతారో అక్కడ పరిపూర్ణంగా కలకంట కన్నీరు ఒలికిన ఆ ఇంట సిరి ఉండజాలదు అంటారు. ఆడవాళ్ళు ఏడ్చిన చోట వర్షం కూడా కురవదు, దరిద్రం పట్టద్ది, ఆ కుటుంబానికి కూడా దరిద్రం పట్టది. అందుకనే చెప్తుండా, ఆడవాళ్ళు సంతోషంగా ఉంటే తప్ప కుటుంబం బాగుండదు. ఆడవాళ్ళు ఏడ్పించిన ఏ రాజ్యము సుఖ సంతోషాలతో బతికింది లేదు. ఆడవాళ్లతో పెట్టుకుని ఎన్నో రాజ్యాలు కాలగర్భంలో కలిసిపోయినాయి. నీకు ఎగ్జాంపుల్ చెప్తా, పల్నాడు చరిత్రలో బాలనాగమ్మని ఏడిపించిన పాపానికే ఏమైంది? పల్నాడు నాగులేటులో రక్తపు ఏర్లు పారించినాయి. వాళ్ళ భర్తని పదమూడు ఏళ్ల వయసులో తీసుకుపోయి శిరస్సు ఖండించిన పాపానికి బాలనాగమ్మ భర్తనే నలగాముడు కుటుంబాన్ని నిర్వంశం చేసింది. అదేవిధంగా కురువంశం మహాభారతంలో ద్రౌపదీదేవిని నిండు సభలో మామలు, వృద్ధులు, మంత్రులు, బావలు, బామర్దులు అందరూ ఉండి ఒక ఆడపిల్లకి నట్ట నడి సభలో బట్టలు పాపానికి శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఈడెవుడికి బ భూమి మీద బతికే అర్హత లేదని అటు పాండురాజు వంశాన్ని, ఇటు ధృతరాష్ట్రుడు వంశాన్ని, అన్నదమ్ములందరినీ మట్టకిచ్చాడు. ఇది ధర్మం అని చెప్పాడు, మొత్తాన్ని చంపాడు. అటు కురువంశంలోని కురువంశం మొత్తం నిర్వంశం అయిపోయింది. అంత మహాసామ్రాజ్యం కూలిపోయింది ఒక ఆడపిల్లకి అన్యాయం చేస్తే. అదేవిధంగా ఒక శ్రీమూర్తిని అపహరించినటువంటి రావణాసురుడు, రావణ బ్రహ్మ అంటారు, బ్రహ్మ తర్వాత అంత స్థానం ఇచ్చిన రావణ బ్రహ్మ సీతమ్మని లంకలో తీసుకుపోయి చెరబడితే ఏమైంది? లంక కోతులు, రాముడు కోతులు తీసుకొని పోయి కిష్కింద అంటే కిష్కింద రాజ్యంలో కోతులు తీసుకొని పోయి నేలమట్టం చేసిండు. ఏది? శ్రీలంక రాజ్యాన్ని. ఆడవాళ్లతో పెట్టుకున్న ఏ రాజ్యము సుఖశాంతుల్లో లేవు. నేను లైవ్ ఎగ్జాంపుల్ మూడు చెప్పా. రామాయణంలో సీతమ్మ చరిత్ర చెప్పా, తర్వాత పలనాటు చరిత్ర మన కళ్ళ ముందు జరిగిన పలనాటు నాగమ్మ చరిత్ర చెప్పా. ఒక ఆడబిడ్డకు అన్యాయం చేస్తే నలగాముడు నిర్వంశం అయిపోయిండు. ఇవాళ అదేవిధంగా మహాభారతంలో ద్రౌపదికి అన్యాయం చేస్తే ఒక ఆడబిడ్డను పెట్టి నిండు సభలో వస్త్రాపరణ చేస్తే ఆ రోజు శ్రీకృష్ణుడు కాపాడబట్టి సరిపోయింది కాబట్టి కట్టుకున్న భర్తలు వదిలేశారు. ఆ రోజు సంఘటనలో బావలు బామర్దులు అందరు కలిసి మంత్రులు మహామంత్రులు సామంత్రులు అందరూ చేస్తూ ఉంటే ఆ దు దుశ్శాసన పర్వాన్ని మనం మహాభారతం చరిత్రలో చదువుకుంటాం. ఏమైంది? శ్రీకృష్ణుడు కురుక్షేత్ర మహాసంగ్రామంలో కురువంశం నిర్వంశం చేశాడు. కాబట్టి ఆడబిడ్డలంటే ఆది పరాశక్తులు, అబలలు కాదు. కాబట్టి అందువల్ల నేను అనేది స్త్రీని ఎక్కడైతే గౌరవింపబడతారో, స్త్రీని ఎక్కడైతే పూజింపబడతారో ఆ ఇల్లు సుఖంగా ఉంటుంది, ఆ రాజ్యము సుఖంగా ఉంటుంది. ఒక ఆడపిల్ల మీద ఇంతమంది కాకీలు కద్దర్లు పడి ఆ అమ్మాయి జీవితంతో చెడు కళ్ళమ్మి నీళ్లు పెట్టి ఏడుస్తుంటే ప్రతి వాళ్ళ కన్నీరు వచ్చింది. కాబట్టి ఆ దుష్టుల్ని దుర్మార్గుల్ని ప్రతి ఒక్కరిని ఎన్కౌంటర్ చేయాలి, దాంట్లో ఎవడన్నా సరే. అందువల్ల ఇది క్షమించరాని నేరము. నిజాలు ఎంక్వైరీ చేపించి వాళ్ళని బెంచ్ సర్కిల్లో నిలబెట్టి బ్రిడ్జి మీద కనకదుర్గమ్మ వారధి మీద నిలబెట్టి కాల్చి పారేస్తే తప్ప రెండో పోలీసుడికి భయం ఉండదు. ఆ దుర్గా భవాని చూస్తూ ఉంది విజయపురి కనకదుర్గమ్మ ఎవరు? ఆదిపరాశక్తి. ఆ ఆమె కాడ బ్రిడ్జి మీద పెట్టి కాల్చి పారేస్తే ప్రజలందరూ హర్షిస్తారని నేటి ముఖ్యమంత్రి, నేటి డీజీపీకి, నేటి మహిళా హోంమంత్రి అయిన అనితా గారికి నేను చెప్తున్నమ్మా, వాళ్ళ భూమి మీద బతికే అర్హతే లేదని మాత్రం నేను ఘంటాపదంగా చెప్పగలను.
ఓకే అండి, thank you.